మానవ జీవితంలో ఒక అంతరంగికమైనటువంటి అవసరతలు కేవలము ధర్మశాస్త్రము తీర్చదు, కానీ అంతరంగికంలో ఉన్నటువంటి కార్యములను తీర్చటానికి క్రీస్తు ఒక్కడు మాత్రమే మార్గదర్శి అని యెహోవా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. గలతీయులకు రాసినటువంటి పత్రిక మూడు పంతొమ్మిది వచనంలో అంటాడు కదా, అలాగైతే ధర్మశాస్త్రం ఎందుకు? ధర్మశాస్త్రం ఎందుకు? ఎవనికి ఈ వాగ్దానము చేయబడినో ఆ సంతానము వచ్చు వరకు అది అతిక్రమములను బట్టి దానికి తర్వాత ఇయ్యబడెను, అది మధ్యవర్తి చేత దేవదూతల ద్వారా నియమింపబడినని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు రాకతో ధర్మశాస్త్రం యొక్క పాత్ర ఏం చేయబడిందంటే ముగించబడిందని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము ధర్మశాస్త్రం యొక్క కట్టుబాటు క్రింద కాకోకుండా ఎవరి క్రింద ఉన్నాం మనం? ఇప్పుడు క్రీస్తు ద్వారా వచ్చిన విశ్వాసం అనే కట్టుబాటు కింద మనం ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.